జాక్ తన కళ్ళకి నల్లటి బట్ట కట్టుకొని తన చేతులతో గన్ని పట్టుకుంటాడు. టీమ్ మెంబర్స్ అతన్ని చూసి నవ్వుతూ ఉంటారు. ఇన్స్ట్రక్టర్ టైం స్టార్ట్ చేస్తాడు. దీని అర్థం ఏమంటే టేబుల్ పైన ఉన్న గన్ పార్ట్స్ తో తొందరగా ఇతను ఏకే ఫార్టీ సెవెన్ ని అసెంబుల్ చేయాలి. కేవలం పంతొమ్మిది సెకండ్లలో పూర్తి గన్నుని అసెంబుల్ చేస్తాడు. జాక్ పర్ఫార్మెన్స్ చూసి అక్కడున్న వారందరూ ఇంప్రెస్ అవుతారు. దీంతో ఇతన్ని స్నైపర్ టీమ్ లో తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి మంచి మంచి స్నైపర్ గన్స్ ని ఇస్తూ ఉంటారు. కానీ జాక్ కి చూస్తే ఒక తుప్పు పట్టిన పాత స్నైపర్ గన్ ని ఇస్తారు. టీమ్ మేట్స్ కూడా జాక్ దగ్గర ఉన్న స్నైపర్ ని చూసి అతన్ని ఎగతాళి చేస్తారు. ఇక్కడ టైం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ నేలపైన పడుకొని కదులుకోకుండా ఉండాలి. ఇన్స్ట్రక్టర్ చూస్తే వీళ్ళ పక్కన గన్ తో కాలుస్తూ ఉంటాడు. రెండవ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు గన్ తో ఫైరింగ్ చేయాలి. కానీ ఇన్స్ట్రక్టర్ వీళ్ళ స్కోప్ ని మూసేసి ఇప్పుడు ఫైర్ చేయి అని చెప్తాడు. జాక్ తో కూడా ఇలాగే చెప్తారు. కానీ ఫైరింగ్ ప్రతిసారి మిస్ అవుతూ ఉంటుంది. జాక్ ఇన్స్ట్రక్టర్ తో ఇలా చెప్తాడు, ఈ గన్ లో ఏదో ప్రాబ్లం ఉందని. ఇన్స్ట్రక్టర్ ఇలా చెప్తాడు, నీకు గన్ ఫైర్ చేయడం చేత కాదు అని ఒప్పుకో అని. దీంతో జాక్ ఇలా ఫిక్స్ అవుతాడు, ఎట్లాగైనా గానీ నేను నా టాలెంట్ ని చూపిస్తానని. తర్వాత రోజు రాత్రి గన్ ఫైరింగ్ ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటుంది. అక్కడున్న ప్రతి ఒక్కరూ ఆ షార్ట్ గన్ వెలుగులో షూట్ చేయాలి. వీళ్ళందరూ షూట్ చేసి అక్కడ నుంచి వెళ్లిపోతూ ఉంటారు. జాక్ ఇప్పటికీ కూడా ప్రశాంతంగా ఆ టార్గెట్ వైపే చూస్తూ ఉంటాడు. ఇన్స్ట్రక్టర్ ఇలా అడుగుతాడు, నువ్వు ఇంతవరకు గన్ ఫైర్ చేయలేదా అని. జాక్ లేదు అని సమాధానం ఇస్తాడు. జాక్ ఎటువంటి వెలుగు లేకుండా టార్గెట్ ని పర్ఫెక్ట్ గా షూట్ చేస్తాడు. దీని తర్వాత ఇతను ట్రైనింగ్ పూర్తి చేసుకుంటాడు. ఇతనికి మొదటి మిషన్ దొరుకుతుంది. శత్రువులు ఒక పాత పడిన ఫ్యాక్టరీ లోపల ఉన్నారు. వీళ్లకు ఆర్డర్ వచ్చి ఉంటుంది, శత్రువులని ఫినిష్ చేయండి అని. ఒక శత్రువు ఫ్యాక్టరీ లోపల ఉన్నాడు. ఇంకొక వ్యక్తి చెత్తలో దాక్కుని ఉన్నాడు. చెత్తలో దాగి ఉన్న వ్యక్తిని కనిపెట్టడం చాలా కష్టం. శత్రువులు చాలా సేపు కదులుకోకుండా ఒకే పొజిషన్ ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. కానీ ఆ చెత్త వాసన కారణంగా ఇతను కొంచెం కదులుతాడు. ఇలా చేయడంతో ఇతను దొరికిపోతాడు. ఫ్యాక్టరీ లోపల ఉన్న వ్యక్తి జాక్ ని చూసేస్తాడు. ఇంకా జాక్ పైన షూట్ చేస్తాడు. కానీ జస్ట్ మిస్, బుల్లెట్ పక్క నుంచి వెళ్తుంది. తర్వాత జాక్ అతని పొజిషన్ కనిపెట్టి అతన్ని లేపేస్తాడు.